Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి laser and laparoscopy surgeon doctor Raghuteja గారు. సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే మన లైఫ్ స్టైల్లో మనం లావ్ అవుతే చాలా వరకు ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సింది వస్తుంది. మన లైఫ్ స్టైల్లో కొన్ని మాడిఫికేషన్ చేసుకొని నేను చెప్పిన ఫుడ్స్ మీరు తీసుకోగలిగితే కనుక షూర్గా మీరు వెయిట్ లాస్ అవుతారని చెప్పేసి అంటున్నారు. ఎలా సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, మన లైఫ్ స్టైల్ చేంజ్ వల్లనే మనం ఒబేస్ అవుతున్నాం. సో ఆ లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేస్తాను మీరు అంటున్నారు. సో ఎలా కరెక్ట్ చేస్తారు?
సి లైఫ్ స్టైల్ ఒకరు కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ లైఫ్ స్టైల్ అనేది ఒక బేసిక్ థింగ్ అనమాట. మనము దాన్ని ఒక కాంప్లికేటెడ్ థింగ్ లాగా, ఇది నాకు ఒకరు చెప్పాలి, ఇది నాకు ఒక గైడెన్స్ ఇవ్వాలి అని దీన్ని అనవసరంగా కాంప్లెక్స్ చేస్తున్నారు. It is చాలా సింపుల్ థింగ్ నా దృష్టిలో మాత్రం. నేను తొంభై ఐదు కేజీలు ఉండే, five years back ninety five kgs ఉండే.
Okay
ఫైవ్ ఇయర్స్ తర్వాత నుండి ఇప్పటి వరకు సెవెంటీ ఎయిట్ కేజీస్ ఉన్నాను. అదే వెయిట్ మెయింటైన్ చేస్తున్నాను. వెయిట్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే నేను తొంభై కేజీలు ఉన్నా ఎనభై అవ్వాలి, వన్ వీక్లో అయిపోవాలి. ఆ మూడు నెలల్లో నెలల్లో మళ్ళీ ఏమవుతారు, మళ్ళీ తొంభైకి వస్తారో దాని గురించి ఆలోచించరు. వెయిట్ లాస్ అంటే వెయిట్ తగ్గడం కాదు, వెయిట్ని తగ్గి దాన్ని మెయింటైన్ చేయడం. అంటే దాన్ని లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయగలగాలి.
okay sir.
So life long maintain చేయగలగాలి అంటే ఒక ప్రాసెస్ అన్నది ఉండాలి. సింపుల్ ప్రాసెస్. ఏంటి ఆ సింపుల్ ప్రాసెస్? ఎవ్రీడే మీరు దాన్ని ఈజీగా ఫాలో అయ్యేలాగా ఉండాలి. నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎక్కడికో మార్కెట్కి వెళ్ళి ఈ పండు తెచ్చుకో, ఈ పండు తింటేనే నువ్వు వెయిట్ లాస్ అవుతావు అంటే వాడు వారం చేస్తాడు, లైఫ్ లాంగ్ ఎలా చేస్తాడు?
ఓకే, చేయలేరు సార్.
సో ఇప్పుడు జరుగుతుంది మార్కెట్లో ఏంటంటే ఇలాంటివి లైక్ కొన్ని న్యూట్రిషనల్ ప్రోగ్రామ్స్ అని ఏదో పౌడర్లు ఇస్తారు, జ్యూస్లు ఇస్తారు, షేక్స్ ఇస్తారు.
షేక్స్
వారం వాడుతావు, రెండు వారాలు వాడుతావు, తర్వాత మూడు వారాలు వాడుతావు.
సార్, అలా తీసుకోవడం వల్ల ప్రోటీన్ లాస్ అవుతారు, కొంచెం వీక్ కూడా అవుతారని చెప్పేసి కూడా మనం వింటున్నాం కదా బయట. ఇప్పుడు అలా తీసుకోవడం.
ఏం లాస్ అవుతుంది అనేది పక్కన పెడితే ఎన్ని రోజులు చేయగలవు? ఏదైనా ప్రాసెస్లోకి ఎప్పుడైనా వెళ్తున్నాము అంటే ఈ ప్రాసెస్ని మనం లైఫ్ లాంగ్ చేయగలం అంటేనే ఆ ప్రాసెస్లోకి వెళ్ళాలి. ఒక మూడు నెలల్లో నేను తగ్గిపోతా, ఆ తర్వాత ఏంటి? చాలామంది ఇప్పుడు ఆ షేక్స్ అవి తీసుకొని త్రీ మంత్స్లో తగ్గుతున్నారు. పదిహేను కేజీలు ఇరవై కేజీలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే తగ్గిన వాళ్ళని మీరు మళ్ళీ మూడు నెలలు వెళ్ళి కలవండి, వాళ్ళు ఇరవై కేజీలు పెరిగి ఉంటారు. సో దాన్ని వాళ్ళు చేయలేరు, కంటిన్యూ చేయలేరు. సో నేనేం చెప్తున్నా అంటే లైఫ్ స్టైల్ అనేది ఒక కాంప్లెక్స్ ప్రాసెస్ కాదు. సింపుల్, ఎవ్రీడే సింపుల్గా ఒక కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా నేను ఏం చేయగలను అనేది తెలుసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఏం చేయాలి సార్?
సో ఏం చేయాలంటే నేను నేను నార్మల్గా ఏం చేస్తాను, నా పేషెంట్స్కి ఏం చెప్తానో నేను చెప్తాను సింపుల్గా. సి, ఒకటి, మార్నింగ్ లేవడం, Early morning.
Time.
So early అంటే మీరు మూడు గంటలకో మూడున్నర నాలుగు గంటలకు లేవాల్సిన అవసరం లేదు. ఫైవ్ టు ఫైవ్ థర్టీ మధ్యలో లేస్తే సరిపోతుంది. వన్ టూ, లేచిన తర్వాత ఒక one or two glass hot water, కొంచెం గోరువెచ్చని నీళ్ళు, నిమ్మకాయ పడితే నిమ్మకాయ కలుపుకోవడం, లేదంటే గోరువెచ్చని.
Okay.
తరువాత ఒక half an hour workout, simple workout. ఎలాంటి వర్కౌట్ చేయాలి సార్, ఏం Exercise చేయాలి, వంగాలా నిల్చోవాలా, ఇవన్నీ ఆలోచించడం కాదు.
Yes.
నీకేది సెట్ అవుతుంది, నువ్వు వాక్ చేస్తావా వాక్ చేయి. నీ దగ్గర ఎలిప్టికల్ ఉందా, ఎలిప్టికల్ ఎక్సర్సైజ్ చేయి.
ఓకే.
లేదు నా దగ్గర డంబుల్స్ ఉన్నాయి, డంబుల్స్ ఒక పది నిమిషాలు చేయి, ఒక పది నిమిషాలు walking.
Okay.
Half an hour workout. ఆ వర్కౌట్లో
Okay. మీ బాడీకి వర్క్ మాత్రం అది ఎక్సర్సైజ్ చేయాలంతే.
ఒక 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 ఎక్సర్సైజ్, ఒక స్వెట్, ఒక చెమట కొంచెం రావాలి.
Okay. ఓకే.
సో that నీ డే మొత్తం నేను ఏం చేయలేదు అనే ఫీల్ ఉండదు.
ఓకే.
అది ఒక్క హాఫ్ అన్ అవరే కానీ ఆ half an hour impact day మొత్తం ఉంటుంది. సో అది ఏం చేయాలనేది మీ ఇష్టం.
Yes.
Exercise ఏదో ఒకటి చేయండి, వాకింగ్ చేయండి, ఏరోబిక్ ఎనరోబిక్ ఎక్సర్సైజ్లు యూట్యూబ్లో వందలు ఉన్నాయి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఈ ఎక్సర్సైజ్ కాలు ఇలా లేపండి, ఇలా వెయిట్ తగ్గుతారు. ఏదో ఒకటే ఎక్సర్సైజ్ మీరు ఎవ్రీడే చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ లాస్ అవుతుంది, ఒకటే.
ఓకే. ఓకే.
సో నేను నార్మల్గా ఏం చేస్తానంటే సూర్య నమస్కారాలు చేస్తాను, ట్వెల్వ్ రౌండ్స్ చేస్తాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ చేస్తాను, ఫిఫ్టీన్ మినిట్స్ ఎలిప్టికల్ ఉంది నా దగ్గర, అది చేసుకుంటాను.
ఓకే. ఓకే.
డంబుల్స్ ఇంట్లోనే ఉన్నాయి, అవి చేసుకుంటాను. ఇంతే. Half an hour forty minutes చేస్తాను, ఎక్కువసేపు చేయను, కానీ ఎవ్రీడే చేస్తాను. ఇది ఒకటి. ఇది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అవుతాం. ఫ్రెష్ అప్ అయ్యి నార్మల్గా నా పర్సనల్గా అయితే నేను కొంచెం పూజ అలాంటి ఒక పది పదిహేను నిమిషాలే శ్యామల దండకం ఉంటుంది, అది చదువుకుంటా.
ఓకే.
నా నా పర్సనల్.
మీ ఒపీనియన్.
మీ పర్సనల్గా ఏది ఉంటే అది. దానివల్ల ఏమవుతుంది, ఎందుకు సార్ ఏంటి మీరు డాక్టర్ అయ్యి ఉండి సైన్స్ అయ్యి అంతా ఎందుకు చెప్తున్నారు, దానివల్ల ఏమవుతుంది అంటే అరే నేను నేను ఏదో ఒకటి చేస్తున్నా, వేరే వాళ్ళతో పోలిస్తే కంపారేటివ్లీ కొంచెమన్నా డిఫరెంట్గా చేస్తున్నా. అందరిలాగా తాగుకుంటూ తినుకుంటూ స్మోకింగ్ చేసుకుంటూ లేకుండా నా అంతటా నేను లేచా, నా అంతటా నేను ఎక్సర్సైజ్ చేసా, నా అంతటా నేను కొంచెం ఏదో ఒకటి గ్రాటిట్యూడ్ చూపిస్తున్నా. సో నువ్వు ఇక్కడ ఏదో పూజ భక్తి ఏదో దండలు వేయడం ఆర్థిక అర్పులాలు తిప్పడం అది అనట్లేదు నేను. ఒక గ్రాటిట్యూడ్, నేను ఈరోజు నేను లేచినందుకు బ్రతుకున్నందుకు జస్ట్ చాలు, హ్యాపీ అంతే.
ఓకే.
సో అది చేస్తా. అది అయిన తర్వాత నీ వర్క్ వర్క్ కంటిన్యూ అంటే ఫుల్ ఆఫ్ మైండ్ పెట్టి ప్యాషనేట్గా చేయాలి.
Okay.
ఏదో ఏదో డబ్బుల కోసం చేస్తున్నాము అంటే ఆ ఎఫెక్ట్ స్ట్రెస్ అనేది బాడీ పైన పడుతుంది. సో నేను నా పనిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హండ్రెడ్ పర్సెంట్గా చేస్తాను, ఎందుకంటే నాకు ఇష్టం. సో నేనేం అడ్వైస్ చేస్తా అంటే మీకు ఇష్టమైన పనిని చేయండి. ఇష్టం లేకుండా డబ్బుల కోసం చేస్తే ఒక సంవత్సరం చేస్తారు, రెండు సంవత్సరాలు చేస్తారు. సో ఇది ఫుడ్కి ఎలానో వర్క్కి కూడా పనిచేస్తుంది. ఎలా అయితే న్యూట్రిషనల్ ప్రోగ్రామ్ పనిచేయంది రెండు నెలలే పనిచేస్తుందో, అలా వర్క్ కూడా మీకు ఇష్టం లేని మీరు ఎక్కువ రోజులు చేయలేరు.
Okay sir.
ఒకవేళ చేసిన బాడీ అనేది యాక్సెప్ట్ చేయదు.
Okay sir.
So stress అనేది పెరుగుతుంది.
సో ఇలా అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చి పాపతో ఆడుకోవడం, కొద్దిసేపు ఫ్యామిలీతో గడపడం, లేదా పార్క్కి వెళ్ళడం, వాకింగ్ చేయడం, జస్ట్ అట్లా చిల్ అవ్వడం కూల్గా. సో ఎక్కువసేపు గంటలు గంటలు కూర్చున్న వారికి, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళకి ఒబిసిటీ వస్తుంది. సో నేను సార్ ఆఫ్టర్నూన్ పొద్దున హాఫ్ అన్ అవర్ చేస్తున్నా, వన్ అవర్ చేస్తున్నా, జిమ్కి వెళ్తున్నా, అయినా నాకు వెయిట్ వస్తుంది అనుకుంటా. నువ్వు కూర్చొని ఉంటున్నావు, నీ పని ఏంటి? ల్యాప్టాప్ ముందు గంటలు గంటలు కూర్చొని ఉండడం. సో అలా గంటలు గంటలు కూర్చుంటే ఏంటంటే వెయిట్ అనేది పెరుగుతుంది, mainly sedentary life style వల్ల.
Okay
సో ఇలా కూర్చోవడం అవాయిడ్ చేసి సింపుల్ ఎక్సర్సైజ్ చేసి డైట్ నేను ఎలా చేస్తాను అంటే మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళేప్పుడే అన్నం తినేస్తా.
okay
అన్నం, కూర, పప్పు, చారు, పెరుగు మంచిగా తింటా, ఎక్కువగా తింటా. సో that నాకు ఆ డే మొత్తం యాక్టివ్గా ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ చేయను, డైరెక్ట్ ఈవినింగ్ వరకు నాకు ఆకలి స్టార్ట్ అయిపోతుంది, lunch చేయను కాబట్టి.
okay
సో ఈవినింగ్ ఇంటికి ఫైవ్ ఫైవ్ థర్టీకి వెళ్ళిపోగానే నేను డిన్నర్ చేసేస్తాను. అదే నా లాస్ట్ డిన్నర్, ఫైవ్ థర్టీ నా లాస్ట్. సో అందులో కూడా నేను హెవీగా తీసుకోను, సింపుల్ మార్నింగ్ చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ని ఈవినింగ్ చేస్తాను. అంటే ఇడ్లీ కానీ, కిచిడి కానీ, డాక్టర్ రవ్వ ఉప్మా వెజ్జెస్తో కలిపి, quinoa with veggies, so khichdi with veggies, ఇలాంటివి ఈవినింగ్ చేస్తాను. మరి ఆఫ్టర్నూన్ ఆకలి అయినప్పుడు ఏదో ఫ్రూట్ సలాడ్ బౌల్ తీసుకెళ్తా, లేదా సలాడ్ బౌల్ తీసుకెళ్తా, బటర్ మిల్క్ తాగుతా, ఇలా సింపుల్ సింపుల్గా లిక్విడ్స్, లెమన్ టీ పైన ఉంటా.
ఇది మీ day to day everyday life style.
ఇది ఎవ్రీడే లైఫ్ స్టైల్. ఇది నేను ఫైవ్ ఇయర్స్ నుండి ఫాలో అవుతున్నాను. నేను వన్ కేజీ పెరగలేదు, వన్ కేజీ తగ్గలేదు, నేను వెయిట్ లాస్ అవుతున్నా అని చెప్పలేదు, వెయిట్ మెయింటైన్ చేస్తాను. సో నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి నేను ఇదే అడ్వైస్ చేస్తాను. ఇప్పటి వరకు మూడు వేలకు పైగా పేషెంట్లకి ఈ ఈ డైట్ వల్ల వెయిట్ చాలా వరకు తగ్గారు. వెయిట్తో పాటు పర్ఫార్మెన్స్ పెరిగింది, డయాబెటీస్ కూడా చాలా మందికి రివర్స్ అయింది.
Okay
దీంట్లో కొన్ని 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 యాడ్ చేస్తూ ఉంటాం, that is a different thing. ఇది సూపర్ఫిషియల్గా నేను చెప్తాను.
ఓకే నిజంగా సార్, ఈరోజు అసలు యాక్చువల్లీ మీ లైఫ్ స్టైల్ని మిగతా వాళ్ళందరూ అలవర్చుకుంటే ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అని చాలా చక్కగా వివరించారు సార్. ఇలాంటి ప్రా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మీకు మన ప్రేక్షకులు డైరెక్ట్ మేము మీకు కాల్ చేయొచ్చా?
డెఫినెట్లీ ఒబిసిటీ ఉన్న వాళ్ళు ఎనీ టైం నా క్లినిక్ విజిట్ చేయొచ్చు. సైదాబాద్లో మీ కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయొచ్చు. వెయిట్ లాస్ని హోలిస్టిక్గా తక్కువ వెయిట్ లాస్ని హోలిస్టిక్గా తగ్గిస్తాము అండ్ లాంగ్ టర్మ్గా మీరు మెయింటైన్ చేసేలాగా సైంటిఫికల్లీ తగ్గిస్తాము. సో డెఫినెట్లీ మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.
Thank you sir.